Bigg Boss season నైన్లో ఎప్పుడు ఏం జరుగుతుందనేది ఊహించడం చాలా కష్టంగా ఉంది. ఈ కిందలో భాగంగానే ఎవరు ఊహించుకోలేని కంటెస్టెంట్, టాప్ ఫైవ్లో ఉంటా అనుకున్న కంటెస్టెంట్ ఏకంగా సెల్ఫ్ ఎలిమినేషన్ చేసుకొని తనకు తానే వెళ్ళిపోతానంటూ వీకెండ్ వచ్చిన హోస్ట్ నాగార్జున కాళ్ళ మీద ప్రాధేయపడ్డారట. ఇక ఎవరనేది ఈ వీడియోలో చూసేద్దాం. ప్రస్తుతం నామినేషన్స్ లోకి మొత్తం ఏడు మంది నామినేషన్లోకి వచ్చిన సంగతి తెలిసిందే. ఈ కిందలో భాగంగానే అందరికంట లీస్ట్ ఓటింగ్ లో మళ్ళీ భరణి గారు కొనసాగారు. దీంతో భరణిని ఎలిమినేషన్ చేద్దామంటూ ఫిక్స్ అవుతున్న సమయంలో రాము రాథోడ్ అయితే హౌస్ లో ఉన్న హోస్ట్ నాగార్జునకి ఒక విన్నపం చేసుకున్నారట. సార్, దయచేసి నేను బిగ్ బాస్ హౌస్ లో ఉండలేకపోతున్నాను, నా వల్ల అయితే కావటం లేదు. ఫుడ్ విషయంలో కానీ ముఖ్యంగా మా అమ్మ నాన్న నాకు యాదికొస్తున్నారు, సో నాకు నేనే సెల్ఫ్ ఎలిమినేషన్ చేసుకొని వెళ్ళిపోవాలనుకుంటున్నాను సార్ అంటూ హోస్ట్ నాగార్జున్ని రిక్వెస్ట్ చేశారట రాము రాథోడ్. అయితే నాగార్జున నిజమేనా అంటూ రాము రాథోడ్ని ఒకటికి పదిసార్లు ఆలోచించుకో రాము, నువ్వు టాప్ ఫైవ్ కంటెస్టెంట్, ఇలా మధ్యలో వెళ్ళిపోవడం అనేది కరెక్ట్ కాదు అంటూ చెప్పినప్పటికీ కూడా లేదు సార్ అంటూ చెప్పుకొచ్చాడంట వీకెండ్ వచ్చిన నాగార్జునకి. దీంతో పక్కనే ఉన్న తనుజ కూడా, అరే తమ్ముడు ఎందుకురా నువ్వు వెళ్ళేది రాము, సో నువ్వు టాప్ ఫైవ్ కంటెస్టెంట్ కదా, ఇంకొక నాలుగు వారాలుంటే ఎలాగో ఈ bigg boss season nine అయిపోతుంది, సో ఇప్పుడు సెల్ఫ్ ఎలిమినేషన్ చేసుకొని వెళ్ళిపోతానంటావేంట్రా పిరుకోల్లాగా అంటూ తనుజ చెప్పినప్పటికీ కూడా రాము అయితే గనక లేదు అక్క, నాకు అస్సలు ఉండబుద్ధి అయ్యట్లేదు, నేను ఉండలేకపోతున్నాను, బిగ్ బాస్ నాగార్జున గారు అర్థం చేసుకోండి అంటే సరే నీ ఇష్ట ప్రకారమే మరి నువ్వు వెళ్ళిపోతానంటున్నావు, సెల్ఫ్ ఎలిమినేషన్ చేసుకొని అంటే అవును సార్ అంటూ మొత్తానికి రాము అయితే కనుక తనకు తానే సెల్ఫ్ ఎలిమినేషన్ చేసుకొని బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చేసాడు. మరి టాప్ ఫైవ్ కంటెస్టెంట్ కాస్త ఇలా సెల్ఫ్ ఎలిమినేషన్ చేసుకొని బయటకు రావడం కరెక్ట్ అంటారా లేదనేది కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.